హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, అలా అందరూ కూడా హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. ఇవాళ మనందరికీ కూడా చాలా చాలా ఇష్టమైన కలెక్షన్ మీ ముందు తీసుకొచ్చేసాను. సో బేసిక్ గా శారీస్ వీడియోస్ ఈ మధ్య చాలా ఎక్కువైపోయాయి వేదా గారు. శారీస్ వీడియోస్ బాగానే ఉన్నాయి, బట్ మ్యాచింగ్ జ్యువెలరీ కావాలి మాకు, that regular గా దొరికి ఇమిటేషన్ జ్యువెలరీ కానీ ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ కానీ ఇవేమి వద్దు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో నేను కూడా చాలా రోజులు ప్లాన్ చేస్తున్నా మన అనంతపూర్లో ఒక మంచి సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ చూపిద్దాము అని చెప్పేసి. ఫైనల్లీ ఇప్పుడు నేనైతే ఉన్నాను సో ఆర్ఎఫ్ రోడ్ లో ఉన్న MG Silver Jewellery అండి. వీళ్ళు 3 ఇయర్స్ నుంచి కూడా అనంతపూర్లో ఇదే బిజినెస్ రన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనకు ఆర్ఎఫ్ రోడ్ షిఫ్ట్ అయ్యి 6 మంత్స్ అయితే అవుతుంది. సో చాలా అప్డేటెడ్ కలెక్షన్ అండ్ పక్కా 92.5 క్యారెట్స్ తో ఉన్న సిల్వర్ జ్యువెలరీతో మీ ముందుకైతే వచ్చేసారు. అంటే బేసిక్ గా ఏంటంటే జ్యువెలరీ చూడడానికి ఇమిటేషన్ జ్యువెలరీ ఒకేలా ఉంటది, అలాగే మనకు ఫ్యాన్సీ జ్యువెలరీ ఒకలా ఉంటది, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి మార్కెట్ లో. కానీ దీనికి సిల్వర్ జ్యువెలరీకి రిమైనింగ్ జ్యువెలరీస్ గోల్డ్ జ్యువెలరీకి ఈ మధ్య ఏంటి డిఫరెన్స్ అని చెప్పేసి చాలా మందికి తెలియదు అనమాట. లైక్ ఇవి చూడంగానే ఆ సిల్వర్ జ్యువెలరీ వాళ్ళు చెప్తారు అంతేలే వేదా గారు, ఎలానో ఇంకా బయట దొరుకుతున్నాయి కదా మనకి ఇమిటేషన్ అని చెప్పేసి చాలా మందికి ఒక అపోహ అయితే ఉంటది. ఇవాళ అన్ని కూడా క్లారిటీగా చూపిద్దామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చేసాను. MG Silver Jewellery అండి, అనంతపూర్లో ఆర్ఎఫ్ రోడ్ లో లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ వచ్చేటప్పటికి Shivashakti Honda opposite, dead opposite main road కి అయితే వస్తుంది. లొకేషన్ వైజ్ మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ప్రైమ్ లొకేషన్ లోనే ఉంది, రావడానికి ఆరామ్సే రావచ్చు. ఇంకా అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దసరా అండి, దీపావళి, దసరా దీపావళి అనగానే కంప్లీట్ ధమాకా సేల్స్ ఉంటాయి ప్రతి చోట కూడా. అదే విధంగా మనకు ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వెండి ఆభరణాల పైన ఇక్కడ 15% ఎంఆర్పి పైన ఏ తీసుకున్నా సరే మీరు 15% అనేది మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ డిస్కౌంట్ ఇస్తూ కూడా డబుల్ ధమాకా ఎందుకు మెన్షన్ చేస్తాను తెలుసా మీకు? అది వీడియోలో చెప్తారు, మధ్యలో మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుకుందాం. అన్ని ఒకేసారి చెప్పేసి మీరు లాస్ట్ లో చూడరు కదా. ఇంకైతే వన్ బై వన్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మన ఛానల్లో ఎక్కువ మంది నాన్ లోకల్స్ గుంటూరు, హైదరాబాద్, విజయవాడ దగ్గర చాలా మంచి కాల్స్ వస్తున్నాయి కాబట్టి సో ఆన్లైన్ కూడా కావాలని అడిగాను మేడం వాళ్ళని. సో మేడం వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో మంచిగా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. సో యూటిలైజ్ చేసుకుందాం, ఓకేనా? ఇక వన్ బై వన్ కలెక్షన్ చూపించేస్తాను. సో 92.5 అన్నారు, మెటీరియల్ ఏదో వస్తుంది, ఏంటి డిజైన్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా వన్ బై వన్ తెలుసుకుందాం. చాలా డీటెయిల్ గా ఉంటది, క్లారిటీగా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? Without any further delay let's get into video. So నమస్తే మంజుల గారు.
నమస్తే.
సో ఎప్పుడు ఈ జ్యువెలరీ కలెక్షన్ కావాలంటే హైదరాబాద్, బెంగళూరు సిటీస్ కోసం వెతికే వాళ్ళము. ఇన్స్టాగ్రామ్ పేజెస్ చూసి చూసి అలసిపోయి ఉంటారు మన వాళ్ళు అయితే, అనంతపూర్ లొకాలిటీలో ఉన్న వాళ్ళు. సో పక్కా మనకు సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ కోసం చాలా మంది అయితే వెతకండి. ఈవెన్ నేను కూడా అనంతపూర్లో ఇలాంటి టైప్ ఆఫ్ ఒక కలెక్షన్ వస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాము. బై the by మీరు తీసుకొచ్చేసారు అలాంటి కలెక్షన్. లైక్ మన సిటీస్ కల్చర్లో ఇలాంటి యూజ్ చేస్తున్నాము, అలావన్నీ కూడా అనంతపూర్లో కూడా దొరకాలి అని చెప్పేసి ఉద్దేశంతో. సో ఎలా ఉంటది మేడం మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంటది అని చెప్పేసి చూద్దాం one by one. So like A jewellery కానీ సంథింగ్ ఏదో ఒక వస్తువు తీసుకున్నా కంపల్సరీ దాని సర్వీస్ అనేది ఇంపార్టెంట్ ఉంటుంది.
okay madam,
ఫస్ట్ థింగ్ ఎలా ఉంటుంది సర్వీస్, ఎలా ఉంటుంది మన దగ్గర?
ఖచ్చితంగా ఉంటుంది. మన దగ్గర కస్టమర్ సర్వీసింగ్ అయితే 100% ఉంటుంది మేడం. ఇప్పుడు మన దగ్గర ఏదైనా ఐటమ్ తీసుకెళ్ళినప్పుడు మరి వాళ్ళకి ఫస్ట్ టైం పాలిషింగ్ ఫ్రీ ఉంటుంది. మరి ఏమైనా స్టోన్స్ పోయినా ఏమైనా కూడా మన దగ్గర కస్టమర్ సర్వీసింగ్ ఫ్రీగా ఉంటుంది.
మా సేమ్ స్టోర్ లోనే మనం ఎక్కడైతే కొంటారో అదే స్టోర్ లోనే సర్వీసింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది మీకు.
అక్కడే ఉంటుంది.
ఓ సూపర్, ఇంకా అట్లా టెన్షన్ అవసరం లేదు మనకి ఇంకా. So one by one collection చూపించేద్దాం. First time మీ షాప్కి వచ్చేసాము.
ఓకే.
అండ్ బై the by, మీరు దసరా దీపాలు డబుల్ ఆఫర్స్ ఇస్తున్నారు. మంచి మా ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన కలెక్షన్ పని అది కూడా.
అవును మేడం.
సో వన్ బై వన్ చూపించేస్తానండి. మంజుల గారు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నేను కూడా మీకు చూపిస్తాను, చూడండి, ఓకేనా? సో మేడం, ఆన్లైన్ ఉంటుంది అన్నారు. సో ఆన్లైన్ ఎలా ఉంటుంది?
అవును మేడం.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా లేకపోతే మనం ఫ్రీ షిప్పింగ్
ఫ్రీ షిప్పింగే మేడం. యాక్చువల్గా ఎవరైనా వీడియో కాల్ చేసి ఏదైనా ఐటమ్ చూసి సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ అడ్రస్కి మనము కొరియర్ చేసేస్తాము.
కొరియర్ చేస్తాం.
ఫ్రీ షిప్పింగే చేస్తున్నాం మేడం.
సో వింటున్నారు కదా, Screen పైన వాళ్ళ నెంబర్ ఇచ్చి ఉంటాను.
okay madam.
సో వీడియో చూసేటప్పుడు మీకు ఏదైనా ఐటమ్ బాగా నచ్చింది అనుకోండి, సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, పిక్ చేసుకోవచ్చు. ఓకే, వన్ బై
ఆన్లైన్ పర్చేస్ చేసిన వల్ల కూడా తర్వాత మీకు ఏ సర్వీసింగ్ కావాలన్నా కూడా మన నంబర్ కాల్ చేసేసి మరి రిటర్న్ కూడా ఏదైనా కూడా మనం చేసిస్తాం.
చేసుకోవచ్చు. కలెక్షన్ స్టార్ట్ చేస్తాను. మధ్యలో మీ తరపున నేను నాకున్న డౌట్స్ కూడా క్లారిఫై చేసుకుంటాను. Madam, first lockets like pendants దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నా అంటున్నారు కదా. సో బేసిక్గా ఇవి మనకు గ్రామ్స్ వైజ్, ఇప్పుడు సిల్వర్ అంటే గ్రామ్ ఇంత 92.5 క్యారెట్ అని చెప్పారు.
అవును, గ్రామ్ వైజ్.
గ్రామ్ వైజ్ ఉంటుందా లేదా పీస్ వైజ్ కాస్ట్ ఉంటుందా ఇది?
అవును మేడం. కొన్ని ఐటమ్స్ పీస్ వైజ్ ఉంటాయి, కొన్ని ఐటమ్స్ అంతా గ్రామ్ వైజ్ వస్తాయి మేడం. ఇది యాక్చువల్గా అయితే మనకి డిజైన్ బట్టి వస్తుంది. ఇది వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్. ఈ టెంపుల్ డిజైన్ అంతా మనకి గ్రామ్ 250 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇది గ్రామ్స్ మనకి డిజైన్స్ పెరిగే కొద్దీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ వస్తూ వస్తుంది.
ఇప్పుడు ఈ గోల్డ్ కోటింగ్ ఉంది కదా మేడం, ఈ గోల్డ్ ఏం కోటింగ్ అది?
అవును.
రెగ్యులర్ గా 1 గ్రామ్ గోల్డ్ టైపా లేకపోతే ఎలా ఇది?
ఇది ఆహా, లేదు లేదు మేడం, అలాంటి ఏం లేదు. ఇదంతా ప్యూర్ గోల్డ్, 24 క్యారెక్టర్ గోల్డ్ అన్న మైక్రో ప్లేటెడ్ అని వస్తుంది అనమాట. కెమికల్ అనేటివి ఏమి యూస్ చేయము, అంతా గోల్డ్ తోనే చేస్తాము.
ఓకే, ఎందుకంటే కెమికల్ ఎప్పుడైతే యూజ్ చేస్తా మన స్కిన్ అలర్జీస్ వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఇదంతా మీకు వస్తాయి మేడం.
మనం అందం కనపడడంతో పాటు మన హెల్త్ కూడా ఇంపార్టెంటే కాబట్టి సో ఇవన్నీ అడుగుతున్నాను. సో మీ డౌట్స్ ఇవన్నీ నేను క్లారిఫై చేసుకుంటున్నాను మీ తరపు నుంచి.
అవునవును,
సో చెప్పండి మేడం, నెక్స్ట్ మేడం.
ఇదంతా ప్యూర్ గోల్డ్ తోనే మైక్రో ప్లేటెడ్ తోనే చేస్తాం.
మైక్రో ప్లేటింగ్ తోనే ఇంత ఫినిషింగ్ ఇస్తాడు.
24 క్యారెక్టర్ గోల్డ్ తోనే మైక్రో ప్లేటెడ్ చేస్తాం అనమాట.
అండ్ ఫినిషింగ్ చాలా బాగుంది మేడం, ఇది gold Finishing.
Finishing as it is gold finishing madam. అంత వర్కర్, గోల్డ్ వర్కర్ చేసే వాళ్ళతోనే ఈ వర్క్ మనము చేపిస్తున్నాం అనమాట.
చూడండి. సో మన దగ్గర ఏదైనా లైక్ పర్ల్స్ కానీ ఇట్లా ఇందాక చూసారు కదా, ఇందాక బీడ్స్ కలెక్షన్ కానీ ఇలాంటి కలెక్షన్ ఉన్నప్పుడు మనం ఇలాంటి పెండెంట్స్ తీసుకుని వెళ్ళి హైలైట్ చేసుకోవచ్చు. మ్యాచింగ్ శారీస్ పైన కూడా యూస్ చేయొచ్చు, చాలా బాగా కనిపిస్తాయి. ఒక్కొక్కరికి ఒక ప్రైస్ ఉంటుంది. ప్రతి ప్రైస్ పైన 15% ఆఫర్ అయితే ఉంటుంది. ఎవ్రీ 10,000 రూపీస్ బిల్ చేసిన కస్టమర్ కి ఈ ఆఫర్ ఇస్తూనే 10,000 రూపీస్ బిల్ చేసిన కస్టమర్ కి ఒక సర్ప్రైజ్ బహుమతి కూడా ఉండిపోతుంది అనమాట మన ఎంజీ జ్యువెలరీ కలెక్షన్ లో. అండ్ ఇంకొకటి మేడం, ఇప్పుడు ఇందాక చెప్పారు కదా 92.5 అనేది, ఇది రీప్లేస్మెంట్ ఉంటుంది. మనం గోల్డ్ కి అయితే మనం డిజైన్ ఓల్డ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తాం మనము.
ఉంటుంది మేడం. సేమ్ యాజ్ it is gold process మనకి కూడా సిల్వర్ లో కూడా వస్తుంది. మీరు ఇప్పుడు ఎప్పుడైనా ఐటమ్ తీసుకొని రిటర్న్ ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నప్పుడు కూడా ఆన్లైన్ ప్రైస్ ఆ రోజు ఏ రేట్ ఉంటుందో మీకు అదే రేటుతోనే వెయిట్ ఇంటూ రేట్ తీసుకుంటాం మేడం.
సో వెయిట్ ఇంటూ రేట్ వస్తుంది.
ఏమంటే వెయిట్ ఇంటూ రేట్. మరి ఇంకోటి బయట మనము ఎక్కడ తీసుకున్నా కూడా, ఇప్పుడు యాక్చువల్ బయట ఎక్కడ తీసుకున్నా గోల్డ్ లో కూడా అంతే, మనకి స్టోన్స్ కానీ బీడ్స్ కానీ అన్ని మైనస్ చేసి ఓన్లీ ఐటమ్ సిల్వర్ మాత్రమే
అవన్నీ మైనస్ చేస్తారు. నెట్ ఐటమ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం క్యాల్కులేట్ చేస్తారు బేసిక్ గా అయితే సేమ్.
చేస్తారు. కానీ మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ కి మనము గోల్డ్ ఇది బీడ్స్ కానీ స్టోన్స్ కానీ ఏమి తీయట్లేదు madam. Same weight into rate అలాగే ఇస్తున్నాము మన దగ్గర ఉన్న కస్టమర్స్.
ఓ, అది మైనస్, ఇది ఒక ప్లస్ పాయింట్ అయితే. చాలా విషయాలు తెలుసుకోవాలి అయితే మనం ఇంకా వన్ బై వన్ చూద్దాం. స్కిప్ చేయొద్దు, స్కిప్ చేశారంటే మంచి కంటెంట్ మిస్ అయిపోతారు మీరైతే. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా లాకెట్స్ చూసేసాము. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఈ బ్యాంగిల్స్ చూస్తేనే ప్రతి ఒక్కరు ఒక నిత్యమైన కొనుక్కొస్తుంది ఇలాగ అన్నట్లు ఇంకా. సో అంత చక్కగా ఉన్నాయి ట్రెండీ డిజైన్స్, ఆ నక్షి డిజైన్స్ కావచ్చు, టెంపుల్ డిజైన్స్ అండ్ గ్రాండ్ designs అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపించేద్దాము ఇందులో మేడం.
ఇవి వచ్చేసి మనకంతా క్లోజ్ సెట్టింగ్ డైమండ్ లాగా వస్తాయి madam.
Okay, so ఆ డైమండ్ షేప్
As is same diamond worker తోనే చేపిస్తున్నాము ఇవన్నీ.
కాబట్టి మనకు మెటీరియల్ చేంజ్ అవుతుంది, ఫినిషింగ్ అంతా ఈక్వల్ టు డైమండ్ ఫినిషింగ్ వస్తుంది అంటున్నారు.
సేమ్ డైమండ్ లాగా డైమండ్ ఫినిషింగ్.
ఓకే,
స్టోన్స్ అన్ని ఒరిజినల్ సీజర్ స్టోన్స్ వస్తాయి మనకి.
అవునండి, ఇప్పుడు ఏంటంటే గోల్డ్ రేట్ ఈ స్థాయిలో ఉంది. డైమండ్ గోల్డ్ ప్రతిసారి మనం కొనలేము, అలా అని చెప్పేసి వేసుకోకుండా ఆశపడుతుంటాం వేసుకోవాలి అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి మనం ఇది సెకండ్ ఆప్షన్ లాగా సిల్వర్ జ్యువెలరీని ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. బడ్జెట్ లో వస్తుంది. అగైన్ మనకు servicing, first servicing free service అయితే ఉంటుంది. And by the by again మళ్ళీ ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా మనకు లాభదాయకం ఇదైతే. అండ్ దానికి అందము డబ్బుకు డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ చూడండి.
ఇదంతా పొల్కి డిజైన్ మేడం. ఇది చూడండి, డిజైన్ చాలా చిక్కగా నీట్గా వచ్చి ఉంటుంది. Polki model, polki design with necklace, ear rings, bangle నుంచి మీకు సెట్ సెట్ కూడా వస్తుంది.
okay ఓకే. సో బేసిక్గా ఈ బ్యాంగిల్స్ స్టార్టింగ్ ప్రైస్ అంటే ఎంత ఉంటుంది మేడం అంతా?
7800 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
వావ్, మేము ఏమన్నా ఫినిషింగ్ ఒక్కసారి చూడండి, నిజంగా ఎంత రిచ్ లుక్ ఉందంటే పిచ్చ పిచ్చగా ఉంది అసలు. అందుకే మనం బాగా సిల్వర్ జ్యువెలరీని బాగా ఇష్టపడుతున్నారు, బాగా ట్రెండ్ లో కూడా ఉంటున్నాయి.
యాక్చువల్గా కస్టమర్స్ కూడా చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము హైదరాబాద్కి అక్కడ ఇక్కడ అంత దూరం వెళ్ళే వాళ్ళమే, ఇలా మాకు చాలా తెచ్చిపెట్టి చాలా హెల్ప్ చేస్తారని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కస్టమర్స్ అందరు.
సూపర్. అది కూడా ఇప్పుడు దసరాకి మంచి ఆఫర్స్ కూడా పెట్టారు మీరు.
పెట్టాము.
సూపర్ అండి. సో ఇవన్నీ కూడా బ్యాంగిల్ కలెక్షన్ అండి. సో ఇవైతే ఇది చూడండి ఒకసారి, ఇంకా కూడా చాలా ఉన్నాయి డిస్ప్లే.
బ్యాంగిల్లో మనకి నవరత్న బ్యాంగిల్స్, మళ్ళీ నవరత్న బ్యాంగిల్స్, మళ్ళీ లక్ష్మీ కాసులు.
కాసు బ్యాంగిల్స్ ఉన్నాయి.
అవును మేడం, నవరత్నాల్లో మనకి డిజైన్ వైజెస్ కూడా అన్ని వస్తాయి. కాస్టింగ్ మోడల్ అంతా సీజర్ స్టోన్స్ లోన, డైమండ్ ఫినిషింగ్ లోన, రూబీ ఎమరాల్డ్స్ పెట్టి.
ఓకే, ఇక్కడ మనకి ప్రతిదీ గ్రామ్స్ ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి నీట్ గా ఇక్కడ ట్యాగ్ కూడా ఇచ్చేసారు మనకు 31.8 గ్రామ్స్ అని. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ప్రైజెస్ విత్ ప్రైజెస్ అయితే ఉన్నాయి అన్ని కూడా. సో ఓకే, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా మేడం 92.5 మనకు సిల్వర్ ఉంటుంది అని చెప్పేసి. సో మనకు గోల్డ్ అయితే మనకు మార్క్ వస్తుంది, హాల్ మార్క్ అను 916 అను ఒక ఉంటది అనమాట ప్లేటింగ్.
అవును మేడం,
మన దగ్గర ఇలా ఎలా ఉంటది, ఇలా కనుక్కోవచ్చు కస్టమర్ వచ్చిన వాళ్ళు.
మనకి కూడా ప్రతి ఒక్క చిన్న ఐటమ్ దగ్గర నుంచి మన దగ్గర గోల్డ్ లో 916 అని ఎలా వస్తుందో సిల్వర్ లో కూడా మీకు 92.1 కంపల్సరీ హాల్ మార్క్ సీల్ వస్తుంది మేడం.
ఓకే, సో చూడండి ఒకసారి క్లారిటీగా మీరు ప్రతి ఐటమ్ పైన కూడా మనకు 916 గోల్డ్ ఎలా వస్తుందో ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ విధంగా మనకు 92.5 అని చెప్పేసి మనకి ఇలా హాల్మార్క్ టైప్ లో ఉంటది అన్నట్లు ఇంకా. సో ఇది అయితే పక్కా ట్రస్టబుల్ అయితే ఉంది. వన్ మోర్ థింగ్, ఇంకొక విషయం చెప్పాలి, ఈ పెండెంట్ అయితే మేడం, ఈ పెండెంట్ చూడలేదు కానీ అసలు ఏంటి ఇది ఇంత ఘనంగా ఉంది, రిచ్ లుక్ ఉంది అసలు.
చాలా ఇదిగా ఉంది మేడం. వెంకటేశ్వర స్వామి విత్ లక్ష్మీదేవితో 3D work, 3D work మనకి గోల్డ్ లోన ఇప్పుడిప్పుడే ఈ మధ్య కాలంలో ఇలా డిజైన్ స్టార్ట్ అవుతుంది.
3D work ఇదంతా. ఓకే.
సేమ్ అదే మనము సిల్వర్ లోనే చేపించేస్తున్నాం మేడం.
అండ్ వన్ మోర్ ఏంటంటే ఇంత హెవీ డిజైన్ వచ్చినప్పుడు ఎక్కడ కూడా క్లమ్జీ లేదు, క్లారిటీగా ఎంత పక్కాగా తెలుస్తుంది అంటే నీట్ గా ఉంది డిజైన్స్ ఎవ్రీథింగ్ అట్లా ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో మేము యాక్చువల్గా ఇప్పుడు ఇవాళ వీడియోలో ఏంటంటే జస్ట్ మీకు ఒక 1% కలెక్షన్ చూపించాలనుకుంటున్నాను. సో ఎందుకంటే హెవీ కలెక్షన్ ఉంది, మీరు మొత్తం చూడాలంటే షాప్కి వచ్చి విజిట్ అవ్వాల్సింది. ఆన్లైన్ కూడా ఉంది, యూటిలైజ్ చేసుకోండి. సో స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటి మేడం?
సీజెడ్ స్టోన్స్ లోన నక్లీస్ మేడం. ఇది కూడా మీకు యాజ్ is diamond, పూర్తి డైమండ్ ఫినిషింగ్ లోనే వస్తుంది అనమాట.
ఓకే.
డైమండ్ వర్క్ లోన స్టోన్స్ అన్ని స్పెషల్ స్టోన్స్ లోనే వస్తుంది. జస్ట్ అలా డైమండ్ లుక్, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
బాబా.
దాని తగ్గట్టుగా మీకు ఇయర్ రింగ్స్, బుట్టాస్
అండ్ ఇప్పుడు సిల్వర్ వీవింగ్ శారీస్, లెహంగాస్ బాగా ఎక్కువైపోయి వాటిపైకి ఇది చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఇలా చాలా grand. Night wear function వేరే ఏం జ్యువెలరీ లేకుండా జస్ట్ అలా ఒక్కటి వేసేసుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మేడం.
parties, night wear functions కి బాగా ప్రిఫర్ చేయాలి. ఓకే. సో నెక్స్ట్ ఏంటి మేడం ఇది?
మరి వచ్చి విక్టోరియా, ఇది విక్టోరియా మేడం. మొత్తం అంతా కలెక్షన్ మళ్ళీ మోసనైట్ స్టోన్స్ తోన మనకి మొత్తం ఫినిషింగ్ ఇచ్చినారు. ఇది బీడ్స్ కలెక్షన్ కన్నా వేసుకోవచ్చు. మనకి ఇంకొకటి ఏమంటే మీరు ఫినిషింగ్ ఇదికే కాకుండా ఆప్షన్ ప్రతి ఒక్క పెండెంట్స్ కి ఆప్షన్ పెట్టించినాం అనమాట, మార్చుకునేలాగా.
ఓకే, మార్చుకునేకి. ఓకే.
ఒక పెండెంట్ తీసుకొని అన్ని రకాల బీడ్స్ తోనే మీరు యూస్ చేసుకోవచ్చు.
సో మాకు సపరేట్ బీడ్స్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
ఆ బీడ్స్ కలెక్షన్ ప్రతి ఒక్క 100 రూపీస్ నుంచి మన దగ్గర 8,000 రూపీస్ వరకు కూడా, 3,000 30,000 వరకు కూడా ఉన్నాయి కలెక్షన్ మొత్తం అన్ని ఉన్నాయి.
అండ్ ఎవరైనా డిఐవైస్ చేసే వాళ్ళు ఉంటారండి చాలా మంది, ఇట్లా బీడ్స్ తీసుకొని వాళ్ళే ఓన్ కస్టమైజేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు.
మన దగ్గర కస్టమర్స్ కూడా ఉంది.
ఆర్ఎల్స్ మీరు కస్టమైజేషన్ చేయించాలంటే మేడం వాళ్ళు చేయిస్తారు అన్నట్లు. ఇంకా
మన దగ్గర బీడ్స్ తీసుకున్న వాళ్ళకి మన దగ్గర కస్టమర్స్ కూడా ఉంటుంది, ఉంది మేడం.
కస్టమైజేషన్ ఉంది.
ఇలా ఇది యాక్చువల్ గా వేరే కస్టమర్ రెడీ చేసాము, ఇది కస్టమైజేషన్ చేసామన్నమాట.
అన్ని కస్టమైజేషన్ మేడం ఇది. ఓకే.
పెండెంట్ విత్ బీడ్స్ లోన మ్యాట్ ఫినిషింగ్ లోన.
ఓ సూపర్. ఈ మ్యాట్ ఫినిష్ వచ్చేసింది.
ఇది మనకి emerald stone, original emerald stone పెట్టి చేపించాము. దాని తగ్గట్టుగా ఇయర్ రింగ్స్,
ఓకే.
ఇయర్ రింగ్స్ చేపించాము దాని తగ్గట్టుగా మేడం.
ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుంది మేడం ఇది?
దాని సెట్ ఎమరాల్డ్స్ తోన మనకి బ్యాంగిల్స్ కూడా సెట్ వస్తుంది మేడంకి,
వావ్ వావ్, చూడండి ఎంత రిచ్ లుక్ అయితే ఉందో.
విత్ ఇయర్ రింగ్స్ తో సహా వస్తుంది మీకు.
మరి మల్టీ కలర్ బీడ్స్ కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఒక మాల టైప్ లో ఉంది ఇది.
ఒక మాల టైప్ లో. మరి మీకు ఇంకా దానికి కూడా ఏమైనా డిఫరెంట్ గా ఇంకా వేరే ఏమైనా చేసి ఇమ్మన్నా కూడా మన దగ్గర కస్టమైజేషన్ ఉంటుంది.
లైక్ ఏదైనా పెండెంట్స్ కానీ మధ్య మధ్యలో ఇట్లా పెండెంట్లు వస్తాయి కదా మిడిల్లో, అలా ఏదైనా కావాలన్నా మీరు చేసిస్తారు.
అది చేసిస్తాను మేడం.
సో ఫ్యాన్సీ శారీస్ పైకి, ఫ్లోరల్ శారీస్ పైకి మస్తు సూట్ అవుతాయి ఇవైతే. సో I think నాకంటే మీకే బాగా తెలిసి ఉంటుంది, చాలా షాప్స్ చూసుంటారు. సో కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అండ్ డీటెయిల్ గా ఈ క్వాలిటీ వైజ్ మీకే చూడొచ్చు అనమాట ఒకసారి. సో ఇక వన్ బై వన్ ఇంకా హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర ఇక్కడ ఎంజీ జ్యువెలరీలో, అవి కూడా చూద్దాం.
ఉన్నాయి మేడం వడ్డానంలో.
మేడం పిల్లలకి హిప్ బెల్ట్స్ ఉంటాయా? పిల్లల కలెక్షన్.
పిల్లల దగ్గర నుంచి వస్తాయి. ఏ సైజ్ కావాలన్నా కూడా ఆ సైజులో మనం కస్టమైజ్ చేపించి ఇస్తాము. ఈ విధంతా వచ్చేసి కాస్టింగ్ ఫినిషింగ్ అన్నమాట. ఈ వడ్డానం మొత్తం అంతా కాస్టింగ్ ఫినిషింగ్ లో నీట్ ఫినిషింగ్ చేసుకొని వచ్చింటారు. ఇది మీకు మనకి గోల్డ్ ఏమేమి వస్తాయో డిజైన్స్ క్వాలిటీస్ అన్ని చేస్తారు మేడం.
ఓకే. అండ్ నేను అబ్జర్వ్ చేస్తుందంటే చిన్న చిన్న ఆర్టికల్ దగ్గర నుంచి ఇలా పెద్ద ఆర్టికల్ వరకు కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు మేడం.
అవును
మెయిన్ ఫినిషింగ్ బాగుంటే ఏదైనా అది 1 రూపీ వస్తువు కానీ 10,000 వస్తువు కానీ అందరూ ఇష్టపడతారు. సో మీకు అదైతే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
అవును.
సో ఇలా హిప్ బెల్ట్స్ లో ఎక్కువ చిన్న పిల్లలకి వడ్డానాలు అడుగుతున్నారు చాలా మంది, నాకు కూడా దొరకట్లేదు మేడం మార్కెట్ లో ఏంటి అనేది. ఇక్కడ మన దగ్గర ఎంజీలో కస్టమైజేషన్ అవైలబిలిటీ ఉంది కాబట్టి చిన్న పిల్లల దగ్గర నుంచి మనం మీకు పెద్దవాళ్ళ వరకు హిప్ బెల్ట్స్ అవైలబిలిటీ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి.
మరి బెల్ట్ కూడా మీకు మొత్తం అంతా నీట్గా డిజైన్ లోన మీకు ముందర బెల్ట్ గోల్డ్ చాలా మంది ఏం చేస్తున్నారు, ఫ్రంట్ గోల్డ్ తీసుకొని బ్యాక్ బెల్ట్ సిల్వర్ కూడా వేయించుకుంటున్నారు.
బెల్ట్ సిల్వర్ వేసి.
దీని వెయిట్ తగ్గట్టుగా మనకి సపోర్టింగ్ గా మంచి వెయిట్ లోనే ఇట్లా కూడా మనం చేపించిస్తాం.
సో ఎందుకంటే మెయిన్ ఇది గ్రిప్, ఇది యాక్చువల్గా ముందర అన్నం ఇది కానీ గ్రిప్ అయితే ఇదే ఉండాలి.
గ్రిప్ ఇది ముందర 150 గ్రామ్స్ 200 గ్రామ్స్ కూడా ఇది గ్రిప్ పట్టుకోగలదు, హ్యాండిల్ చేయగలదు.
హ్యాండిల్ చేయగలదు.
ఇది
సూపర్.
మీకు వడ్డానం తగ్గట్టుగా వంకీస్ అన్నీ ఉంటాయి మేడం. జడే బిల్లలు ఉంటాయి, మొత్తం సెట్ అంతా కూడా ఉంటుంది.
సో మ్యాచింగ్ అన్ని మొత్తం సెట్ అంతా కూడా ఉంటుంది.
ఇది కస్టమర్కి మరి చేపిచ్చిచ్చాము బీడ్స్ లోన విత్ మొత్తం అంతా లక్ష్మి, అష్టలక్ష్మిలు, మొత్తం అంతా అష్టలక్ష్మిలు మేడం.
చాలా బాగుంది మేడం ఇది.
అష్టలక్ష్మితోన మొత్తం అంతా లక్ష్మి పెట్టి అష్టలక్ష్మిలు ఇదే.
సో ఇప్పుడు నేను ఇంకొకటి అడగాలని, కోటింగ్ ఉంది కదా, మైక్రో గోల్డ్ ప్లేటింగ్ అన్నారు కదా. సో ఇది మనకు లైఫ్ దీనికి ఒక టైం ఉంటుందా అది షేడ్ అవ్వడానికి కానీ లేక పర్టికులర్ ఇంతవరకు అని ఏమైనా ఐడియా ఉందా మీకు?
మేడం, ఇది మీరు ఫంక్షన్ వేర్ యూస్ చేసుకుంటే గోల్డ్ ప్లేటెడ్ అని ఫంక్షన్ వేర్ యూస్ చేసుకుంటారు. ఒకవేళ మీకు వచ్చిన మా అప్రాక్సిమేట్ 2-3 ఇయర్స్ ఇస్తాము. అది వాళ్ళు యూస్ చేసుకునే బట్టి ఉంటే 3 5 ఇయర్స్ రావచ్చు, 10 ఇయర్స్ రావచ్చు కూడా రావచ్చు వాళ్ళకి ఉంటుంది.
మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అని చెప్తున్నారు. ఇన్ కేస్ మనకి ఏదైనా మీరు ఏదైనా లైట్ గా మీకు కలర్ షేడ్ అనిపించినా కూడా మీకు free of cost polishing చేయించుకోవచ్చు,
ఫస్ట్ టైం ఫ్రీగానే మనం పాలిషింగ్ కూడా చేపిస్తాము,
చేయించిస్తారు. ఓకే. సో ఫస్ట్ టైం వచ్చేసి ఫ్రీ ఆఫ్ కాస్టింగ్ తో పాలిష్ ఇస్తున్నారు.
పాలిష్ చేసిస్తాము.
నెక్స్ట్ నుంచి మేడం ఎలా ఉంటుంది?
నెక్స్ట్ కూడా మన దగ్గర సర్వీస్ ఉంటుంది, ఎప్పుడైనా సరే సర్వీస్ ఉంటుంది.
మన దగ్గర సర్వీస్ మినిమల్ ప్రైజెస్ తో సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Okay, super. So ఇక ఇవన్నీ చూద్దాం మేడం. నాకు ఎదురుగా అక్కడ బుట్టకమ్మలు కనిపిస్తున్నాయి.
ఓకే
ఫస్ట్ వన్ చూద్దాం ఒకసారి. చాలా బాగున్నాయి.
సో బుట్ట కమ్మలు ప్రతి ఒక్కరికి బాగా నచ్చుతాయి. మళ్ళీ అన్ని డిజైన్స్ గోల్డ్ లో కొనాలంటే మాత్రం ఇంక అంతే, ఇంకా హస్బెండ్ పారిపోతాడండి ఇంకా. సో ఇప్పుడున్న గోల్డ్ రేట్స్ కి మనం ఇందులో ప్రిఫర్ చేయొచ్చు, మనకు నచ్చిన డిజైన్ మనం వేసుకోవచ్చు, మన బడ్జెట్ లో తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా చూడండి ఒకసారి ఎంత ప్రిటీగా ఉన్నాయో. Wow wow. ఈ స్టార్టింగ్ ఎంత వస్తుంది మేడం బుట్ట కమ్మల్లో?
3500 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
3,500 నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి.
సో గుడ్ హెవీ క్వాలిటీ అండి, సిల్వర్ 92.5 లో ఇవి. సో 3500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి బుట్ట కమ్మల్లో.
ఇవి వేసుకుంటే కూడా as it is gold లాగే ఉంటుంది, ఈక్వల్ ఉంటుంది.
Gold equal to gold, ఇంకా ఎవరు కనిపెట్టలేరు ఇప్పుడు. అలా ఏదో ఉన్నాయి, అలా ఫినిషింగ్ ఇస్తున్నారు.
అది ఇంకొకటి ఏమంటే ఈ మధ్య కాలంలో ఫంక్షన్ వేర్కి ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కటి సెట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ ఇప్పటికి కస్టమర్కి మంచిగా యూజ్ అవుతుంది.
అవును అవును అవును, ట్రెండ్ మారింది మేడం, ట్రెండ్ చాలా చేంజ్ అయింది ఇప్పుడు.
అవును,
సో ట్రెండ్ తగినట్లు మనం కూడా ఉండాలి. సో అదే విధంగా కలెక్షన్ కూడా అదే ట్రెండీలో మనం తీసుకొచ్చేసాను. ఆన్లైన్ లో సెలబ్రిటీస్ ఎవరైతే వేర్ చేస్తున్నారో ఆ జ్యువెలరీ అంతా కూడా మనం హ్యాపీగా మనం కూడా చేయొచ్చండి. ఏముంది చెప్పండి, అది కూడా మన బడ్జెట్ లో వస్తున్నాయి.
ఇది వెంకటేశ్వర స్వామితోన మనకి మొత్తం దశావతారంతోన నక్లీస్ సెట్ చేసినాం చూడండి మేడం. విత్ ఇయర్ రింగ్స్ కూడా మనకి సేమ్ అట్లే.
ఓకే, అండ్ ఇయర్ రింగ్ కూడా మనకు ఎక్కువ హెవీ వెయిట్ ఏం లేదు మేడం, ఇది
ఆహా, ఎక్కువ హెవీ వెయిట్ లేదు, చూడడానికి చాలా పెద్దగా బాగా కనిపిస్తున్నాయి, వెయిట్ లెస్ లోనే ఉన్నాయి.
వెయిట్లెస్ లోనే మంచిగా చేయించారు, గ్రాండ్ గా చేయించారు. Okay super.
దశావతారంతోన స్పెషల్ వర్క్ మేడం, ఇది 3D work, special work
okay, ఈ వర్క్ చేయడానికి అసలు ఎంత టైం టేకన్ తీసుకుంటారు కదా అసలు, ఎంత మంచి అవుట్పుట్ వచ్చింది.
చాలా. ఇది గోల్డ్ స్టోన్స్ కూడా అన్ని మనం గోల్డ్ ఏం యూస్ చేస్తామో అన్ని అవే యూస్ చేస్తాం మేడం. ఒకటి అది గోల్డ్, ఇది సిల్వర్, అంతే.
అసలు మెటీరియల్ చేంజ్ అవుతుంది.
మెటీరియల్ చేంజ్ అవుతుంది అంతేగాని స్టోన్ కానీ పాలిషింగ్ కానీ అన్ని ఒకటే ఉంటుంది మీకు.
ఈక్వల్ మనం గోల్డ్ ఎంత ప్రీషియస్ గా చూసుకుంటామో ఈక్వల్ సిల్వర్ కూడా అంతే ప్రీషియస్ ఇప్పుడు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే సేమ్ అక్కడ ఎక్స్చేంజెస్ ఏదైతే ఉంటాయో ఇక్కడ కూడా అదే సేమ్ ఫెసిలిటీ సేమ్ ఫీచర్స్ అన్ని కూడా ఇందులో ఉన్నాయండి. సో నెక్స్ట్ చూడండి ఇది. సో డెఫినెట్లీ ఇది చూడంగానే ప్రతి ఒక్కరికి ఓల్డ్ మూవీస్ అనమాట, అమ్మమ్మ వాళ్ళ దగ్గర అమ్మ వాళ్ళ దగ్గర దొరికేవి అనమాట. అలాంటి కలెక్షన్ బాగా ట్రెండ్ అయ్యాయి ఇప్పుడు. సో ఇప్పుడు దీంట్లో కూడా మనకు సిల్వర్ జ్యువెలరీ ఏం మేడం వీటిని ఏమంటారు మేడం, నేను పేరు మర్చిపోయా.
ఇది చైనా పథకం అంటారు. యాక్చువల్గా 20 ఒక 50 ఇయర్స్ బ్యాక్ ఎక్కువ ట్రెండ్ ఉండేది, ఇప్పుడు మరీ ఎక్కువ ట్రెండీగా మారింది. ఇదంతా చిన్న చిన్న స్టోన్స్ దగ్గర నుంచి మనకి నీట్ గా ఫినిషింగ్ వచ్చింది చూడండి. దీంట్లోన మీకు మల్టీ స్టోన్స్ వస్తుంది, వైట్ స్టోన్స్ గా వస్తుంది, మరి మల్టీ స్టోన్ కూడా ఉంటుంది.
మల్టీ కావాలంటే మల్టీ స్టోన్స్ ఉంటుంది. ఈ స్టోన్స్ ఎంత ఏ క్వాలిటీ యూజ్ చేస్తారు madam?
Pure madam, pure pure gold అయితే ఏది యూస్ చేస్తామో అదే stone.
Pure stones. Gold లో ఏ స్టోన్ అయితే యూజ్ చేస్తారో సేమ్ అదే stone.
Gold work silver work అంతా ఒకే దగ్గర జరుగుతుంది అనమాట. అంతే, గోల్డ్కి ఏమేమి యూస్ చేస్తా అంటారో సిల్వర్ కూడా అవే యూస్ చేస్తా అంటారు. జస్ట్ ఏమంటే ఇది సిల్వర్ జ్యువెలరీలో మనకి ఇప్పుడు ఉన్న గోల్డ్ రేటుకి చాలా ఎక్కువ అయిపోయింది కాబట్టి గోల్డ్ రేటు లేడీస్కి ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క సెట్ కావాలి కాబట్టి మనం ఆర్డర్ ఇచ్చి మరీ చేపిస్తున్నాము ఇలా.
కావాలి. సేమ్ ఏదైతే మనం జ్యువెలరీలో దొరుకుతుందో గోల్డ్ లో సేమ్ అవే అన్ని కూడా దొరుకుతాయి, దానికి మించి కూడా దొరుకుతాయని చెప్పొచ్చు. యాక్చువల్లీ అన్ని డిజైన్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఇవి చూడండి, ఇవన్నీ కూడా సెట్స్ అండి మొత్తం. అలా చోకర్ సెట్స్, లాంగ్ హారాల సెట్, నక్షి జ్యువెలరీస్ ఉంటాయి, టెంపుల్ జ్యువెలరీస్ అండ్ గుత్తపూసల సెట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇక్కడైతే.
ఇది చూడండి, లక్ష్మీ కాసులతోన మొత్తం చౌకర్ టైప్ వచ్చేస్తుంది మేడం. ఇది చౌకర్ టైప్ వచ్చేస్తుంది లక్ష్మీ కాసులోన. నెక్కి మనకి ఇదొక్కటే చాలు, ఇదొక్కటే చాలా బాగా కనిపించేస్తుంది మీకు, చాలా హెవీగా వస్తుంది.
ఓకే, హెవీగా ఉంది కదా అందుకు. అండ్ ఈ బ్లాక్ బిడ్స్ ఏం మేడం, బ్లాక్ బిడ్స్ లో కూడా మనకు సేమ్ మెటీరియల్ తో యూస్ చేస్తున్నారా లేకపోతే ఫ్యాన్సీ ఐటమ్ ఇది?
ఫ్యాన్సీ ఐటమ్ ఏం లేదు మేడం, అంతా గోల్డ్. దీన్ని మనం సిల్వర్ తోనే గోల్డ్ ప్లేటెడ్ ఇది చేపించేసి చేపిస్తున్నాం అంతా. మనకి డైమండ్ లోనే వస్తుంది కదా సిల్వర్,
ఓకే, ఈ చైన్ ఏదైతే వస్తుందో ఇది సిల్వర్ వస్తుంది. సిల్వర్ చైన్ తో ఇవన్నీ ఇచ్చారు, దాంట్లో మళ్ళీ గోల్డ్ ప్లేటింగ్ ఇచ్చాడు.
గోల్డ్ ప్లేటింగ్ ఇచ్చామన్నమాట.
ఓకే, చాలా బాగుంది మేడం, సూపర్.
ఇది వచ్చేసి ఇప్పుడు కుందన్కి ఎక్కువ, ఇప్పుడు మనకి దీంట్లో డైమండ్ ఫినిషింగ్ లోన బ్లాక్ బిట్స్ అంతా సింపుల్ గా వచ్చేసి లాకెట్ మంచి కొంచెం హైలీగా చాలా అందంగా కనిపిస్తుంది ఉండాలన్నమాట.
రిచ్ లుక్ తో ఇస్తున్నారు. Okay, so black beads collection కూడా చాలా ఉందండి. సో డైలీ వేర్ బేసిస్ లో శారీస్ పైన చాలా బాగా కనిపిస్తుంది. ఇవి అరౌండ్ స్టార్టింగ్ మనకు 3000 నుంచి వస్తున్నాయి మేడం ఇవన్నీ.
3000 నుంచి వస్తాయి, 1500 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం బ్లాక్ బిట్స్.
ఈ బ్లాక్ బీడ్స్ లో 15 నుంచి స్టార్ట్, షార్ట్ 15 నుంచి స్టార్ట్ అవుతాయి అనుకుంటా.
1500 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ ఐటమ్ అండి. పర్ల్స్ లో మేడం.
మన రూబీస్ పెట్టేసి మనం ఇలా చేపించాము.
ఓకే,
యాక్చువల్గా ఇప్పుడు మదర్ వేసుకుంటే డాటర్ కూడా సేమ్ వేయాలన్నట్టు ఉన్నప్పుడు చిల్లెళ్ళకి కూడా చౌకకి.
సో ట్విన్నింగ్ అయిపోయింది ఇప్పుడు. సో చోకర్ చిన్న పాపకి చోకరు, పెద్ద పాపకి ఇదా.
అవును
సో బాగుంది మేడం. ఇప్పుడు ట్విన్నింగ్ డ్రెస్సెస్ వస్తున్నాయి, ట్విన్నింగ్ జ్యువెలరీ కూడా వచ్చేస్తున్నాయి ట్రెండింగ్ లో. నెక్స్ట్ అండి, ఇవైతే డెఫినెట్లీ చెప్పాల్సింది, చాలా ప్రీషియస్ అన్నమాట. సో ముత్యాలు అంటే ఇప్పుడు మొత్తం అన్ని ఏవో వచ్చేస్తున్నాయి కదా మేడం, మిక్స్ వచ్చేస్తున్నాయి, ఆర్టిఫిషియల్స్ వస్తున్నాయి.
అవును మేడం.
చాలా మంది పెద్దవాళ్ళు చూసి ఈ ముత్యాలు అంటే మా కాలంలో ఇలా ఉండేవి కాదు అసలు ముత్యాలు అని గుర్తుపట్టేస్తున్నారు. బట్ ఇప్పుడు జనరేషన్ కి చాలా తక్కువ తెలుస్తుంది కాబట్టి సో అగైన్ ఇప్పుడు ఎంజీ జ్యువెలరీ వాళ్ళు ప్యూర్ ఐటమ్ తీసుకొచ్చారు. సో రైస్ పర్ల్స్ కావచ్చు, ముత్యాల్లోని రౌండ్ ముత్యాలు
ఇవి కూడా అంతా సీపల్స్ మీకు ఒరిజినల్ సీపల్స్ రైస్ లోన. ఇవి అసలు ఇప్పుడు దొరకడం అయితే చాలా రేర్ మేడం, అసలు చాలా డిమాండింగ్ ఉన్నాయి.
డిమాండింగ్ ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఇవంతా మొత్తం అంతా సీపల్స్. సీపల్స్ లోన మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా 0 సైజ్ నుంచి లాస్ట్ సైజ్ వరకు కూడా మీకు మన దగ్గర దొరుకుతుంది.
అండ్ ఇప్పుడు ఇవి సెలెక్ట్ చేసుకుని మనం ఏదైనా పెండెంట్ చేసుకుని కస్టమైజేషన్ చేయించినా మీరు చేయిస్తారు.
చేయిస్తాం మేడం.
ఓకే, చూడండి సైజ్ కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయండి ఇంకా కూడా ప్యూర్
అలా సీ పల్స్ దగ్గర నుంచి మరి మనకి సరోస్కి పల్స్ అంటారు ఇప్పుడు.
Swarovski pearls. Okay,
Swarovski pearls లో కూడా నంబర్ 1 క్వాలిటీ తెప్పించినాం మేడం మనం ఇప్పుడు.
చాలా మంది ఇంకొకటి మేడం, డైలీ వేర్ కానీ ఎక్కడైనా గెట్ టుగెదర్ కానీ ఇంపార్టెంట్ కలవడానికి వెళ్ళినప్పుడు ఇలా జ్యువెలరీ ఏమవుతుందంటే పక్కా మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి, రిసెప్షన్ కి యూజ్ చేస్తుంటాం.
యూస్ చేస్తారు.
అఫిషియల్స్ పర్పస్ కి సింపుల్ గా నేను అబ్జర్వ్ చేశాను, చక్కటి ఒక బ్లాక్ బీట్, ఒక పెండెంట్, ఆర్ఎల్స్ ఒక పర్ల్స్, ఒక పెండెంట్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయంటే శారీస్ పైకి చాలా బాగుంది. అండ్ ట్రెడిషనల్ ఉంటుంది అండ్ క్లాసిక్ కలెక్షన్ తీసుకొస్తున్నాయి ఇలాంటి కలెక్షన్ పైన అన్ని కూడా. ఒకసారి చూడండి, మీరు ట్రై చేయొచ్చు. ఇది క్రిస్టల్ మేడం ఇది?
Rubies madam, original stone rubies.
ఆహా, Okay.
మనకి రూబీస్ లోన మరి సీజర్స్ లోన, సీజర్స్ కూడా అన్ని రకాలలోన మనకి దొరుకుతుంది బీట్స్.
ఇవంతా ప్రీమియం వస్తాయి మేడం అన్ని, అంటే చాలా షైనింగ్ ఉన్నాయి ఇవి, క్వాలిటీ స్టోన్.
ఇవంతా ప్రీమియం మేడం. స్టోన్ అది ప్యూర్ స్టోన్ ఉంటుంది.
ఓకే, చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. సో పర్టికులర్ గా సిల్వర్ జ్యువెలరీతో పాటు వీటిపైన కూడా మంచిగా కాన్సన్ట్రేషన్ చేసి సూపర్ కలెక్షన్ అండ్ ప్రీమియం క్వాలిటీతో అండ్ ఒరిజినల్ తీసుకురావడం జరిగింది. సో మీకు కస్టమైజేషన్ కావాలన్నా ఆర్ఎల్స్ చేసి పెట్టి ఉంటారు. సో నచ్చిన ఐటమ్ తీసుకెళ్ళచ్చు. ఆర్ఎల్స్ మీకు నచ్చింది ఏదైనా ఒక గూగుల్లో చూసుంటాం, లేకపోతే వాళ్ళ వేసుకున్నది ఏదైనా మాకు బాగా నచ్చింది అనుకున్నప్పుడు ఫోటో పంపిస్తే తను చేసిస్తారు అన్నట్లు.
చేసిస్తాం మేడం. మరి చిన్న పిల్లలకి ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గోల్డ్ వేసి వాళ్ళని టెన్షన్ పెట్టి మనము టెన్షన్ పడకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి మన దగ్గర దొరుకుతుంది.
అవును అవును,
చిన్న చిన్న నక్లీసుల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా సింపుల్ ఫంక్షన్ లో వేసుకునే ఐటమ్స్ కానీ సింపుల్ గా ఉంటాయి.
సెట్స్ అన్ని దొరుకుతాయి.
హెవీ ఫంక్షన్ లో కూడా ప్రతి ఒక్కటి మన దగ్గర దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి.
ఇటు అన్ని దొరుకుతున్నాయి. ఓకే,
లక్ష్మికి పీఠం మీద కూర్చున్నాడు, నాట్యం ఆడుతున్నట్టు చాలా ఫినిషింగ్ గా చేశారనమాట.
అమ్మో బాబో ఎంత డిఫరెంట్ ఉంది మేడం ఇది.
ఇది
అండ్ లోపల మళ్ళీ వైట్ పర్ల్స్ హైలైట్ చేశారు, వైట్ అండ్ రెడ్ చాలా బాగా వచ్చింది, గ్రాండ్ ఉంది.
లక్ష్మీదేవికి ముత్యము ఇదిగా అన్నట్టు చాలా బాగా చేశారండి.
సూపర్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా అన్ని హ్యాండ్ పిక్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి.
మొత్తం అంతా.
సో ఎవరైనా రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళకి, అంటే ఎవ్రీ కస్టమర్ వచ్చిన కస్టమర్ కి చిన్న చిన్న జ్యువెలరీస్ దగ్గర నుంచి ఇలా హెవీ వరకు, అండ్ హెవీలో కూడా మళ్ళీ మళ్ళీ డిఫరెంట్ హ్యాండ్ పిక్ కలెక్షన్ వరకు ఎవ్రీథింగ్ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయని చెప్పొచ్చు. బాగా ట్రెండింగ్ లో ఉందండి గుండ్లమాల, చాలా బాగా అందరూ యూజ్ చేస్తున్నారు వీటిపైన.
అవునండి.
సో వీటిపైన డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ ఇలా డిజైన్ చేయించారు, ఒకసారి చూడండి. వావ్, ఎంత హెవీ ఉంది మేడం ఇవన్నీ కూడా హెవీగా ఇచ్చారు.
పెండెంట్ హెవీ ఉంటుంది, కావాలంటే మరి మీరు మార్చుకునే ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే,
గుండ్ల మాత్రం అలా అంత వెయిట్ లెస్ లో వస్తుంది మేడం. చూడ్డానికి హెవీగా అనిపిస్తుంది కానీ చాలా వెయిట్ లెస్ లో వస్తుంది.
ఇదైతే వెయిట్ లెస్ వస్తుంది. ఓకే,
మీరు పెండెంట్ హెవీ కావాలంటే హెవీగా వేసుకోవచ్చు, లేదంటే
అండ్ ఇది డిటాచబుల్ అండి, మనం చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు కూడా.
ఓకే,
ప్రతి ఒక్క లాకెట్కి మనం మార్చుకునే ఆప్షన్ పెట్టేసాము.
మార్చి ఆప్షన్ పెట్టాం. ఓకే, అండ్ నెక్స్ట్ సెట్ అండి ఇది, ఒకసారి చూడండి. ఇది లక్ష్మీ కాసులతో ఇలా డిజైన్ చేశారు.
లక్ష్మీ కాసులు
అలాగే సింపుల్, ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుందండి మనకైతే. సో ఒకవేళ మన మ్యాచింగ్ ఏదైనా కావాలన్నా కూడా మనకు దీంట్లో షార్ట్ దొరుకుతుంది మేడం ఇది.
షార్ట్ కూడా దొరుకుతుంది మేడం, షార్ట్ దొరుకుతుంది.
ఓకే,
ఇట్లా లక్ష్మీ కాసులతో ప్లెయిన్ గా స్టోన్స్ గా ఎక్కువ తక్కువ పెట్టేసి ఇట్లా ప్లెయిన్ గా కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా ప్లెయిన్ కూడా చేపిస్తాము. ఇలాంటి ఐటమ్స్ కూడా దొరుకుతుంది మీకు. మరి ఇలా అదే లక్ష్మీ కాసులతోనే విత్ పర్ల్, ఇదంతా మనకి మామూలు టెంపుల్ డిజైన్ లాగా వచ్చేస్తుంది.
ఓకే,
ఇదంతా వచ్చేసి మనకి కాస్టింగ్ ఫినిషింగ్ లో వస్తుంది, గట్టి వస్తుంది మేడం. ఇది కాస్టింగ్ ఫినిషింగ్ లో మొత్తం అంతా లక్ష్మీలు వచ్చి మరి లక్ష్మీలతోనే కాసులతోనే తయారు చేశారు.
ఓకే,
With stone fitting, pearl fitting, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. వేసుకున్నప్పుడు కూడా చాలా డిఫరెంట్, హై క్లాస్ డిఫరెంట్ గా కనిపిస్తుంది.
అవును, కొంచెం డిజైన్ కానీ అండ్ క్వాలిటీ కూడా కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. అది క్యాస్టింగ్ అవడం వల్ల అనుకుంటాను. ఇది పైన ఇది బాగా ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు.
అదే ఇది అవును మేడం, ఇది కంఠహారం అనేసి చాలా కస్టమర్లు అడిగి మరి చాలా మంది చేపించుకుంటున్నారు.
చేయించుకుంటున్నా.
ఇది కంఠహారం.
ఇక్కడ చూడండి మొత్తం అండి ఫుల్ అండి సెట్టింగ్ పెళ్లి కూతుర్లకి అలాగా. సో చూడండి జడ మొత్తం ఇక్కడ కావాలన్నా దొరుకుతాయండి. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ బై వన్ చూడండి ఒకసారి అయితే. చాంద్ బాలి స్టైల్లో వచ్చేసింది ఇదంతా.
జడ ఇలా దొరుకుతుంది మాకి. మా ఇలాగే చేసి లేదు మొత్తం ఇదంతా చేసి కింద కుచ్చులు మాత్రమే మనకి సిల్వర్ లో కావాలన్నా కూడా మనము కస్టమర్స్ చేపించిస్తామండి.
సో నెక్స్ట్ మేడం ఏం చూపించబోతున్నారు?
ఇది బర్త్ స్టోన్స్ మేడం. మనకి ఏ జాతకం ప్రకారం ఎవరికి ఏమైనా స్టోన్స్ కావాలన్నప్పుడు మనకి విత్ ల్యాబ్ టెస్టింగ్ తో సహా, బస్ విత్ సర్టిఫికేట్ తో సహా బర్త్ స్టోన్స్ మీకు దొరుకుతాయి.
అన్ని దొరుకుతున్నాయి. ఓకే,
అవును, విత్ మీకు ఏదైనా సైజ్ వైజ్ రింగ్స్ కావాలన్నా కూడా ఆ స్టోన్ ప్రకారం మనము కస్టమైజ్ చేస్తాము.
చేయిస్తారు. సో ఈ ఆర్టికల్స్ అన్ని madam gift purpose silver articles
gift purpose ఇవంతా ప్లైన్ సిల్వర్ అన్ని వచ్చేసి చిన్న చిన్న గిఫ్ట్లకి దానికంతా ఇవ్వడానికనే చెప్పేసి చాలా మంది కస్టమర్లు అడుగుతుంటే చిన్న చిన్న ఐటమ్స్ అన్ని చేయించాం.
చేయించారు.
మీకు ఆర్డర్ ఇస్తే గిన పెద్ద ఐటమ్స్ దగ్గర కూడా నుంచి మేము తెచ్చి ఇచ్చిస్తాము. చిన్నపిల్లల మలతాళ్ళు, అయ్యప్ప స్వామి మాలలు అవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి.
సిల్వర్లో ఇవన్నీ కూడా.
మరి ఫోటో ఫ్రేమ్స్.
సో నెక్స్ట్ అండి గిఫ్ట్ ఆర్టికల్స్ లో మనకు సిల్వర్ తో ఉన్న ఫ్రేమ్స్ అండి ఇవి. సో ఇక్కడ చూడండి అమ్మ దేవుళ్ళ ఫొటోస్ కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్న సిల్వర్ ఆర్టికల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మనం గృహ ప్రవేశాలకు వెళ్తున్నాం, గిఫ్టింగ్ పర్పస్ కి ఏమైనా గిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు 300 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవన్నీ కూడా. సో బడ్జెట్ లో వచ్చేస్తాయి. ఇక్కడ మన దగ్గర ఎంజీ జ్యువెలరీ కలెక్షన్ ఇలాంటి ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గైస్ చూసారు కదా, ఆల్మోస్ట్ కలెక్షన్ ఉన్నది చూపించడానికి ప్రయత్నించాము. సో వీళ్ళ దగ్గర చూడండి రూబీ ఎమరాల్డ్స్ ఇట్లా ప్యూర్ ఉంటాయి అనమాట, ఒరిజినల్ ఉంటాయి. ఆల్ కైండ్స్ ఆఫ్ బీడ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. కస్టమైజేషన్ అయితే ఉంటుంది. సో మీకు నచ్చిన ప్యాటర్న్ లో మీరు కస్టమైజేషన్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నాన్ లోకల్స్ వాళ్ళు చాలా బడ్జెట్ లో వస్తుంది. దట్టు ఈ దసరాకి 15% అనేది మనం మైనస్ డిస్కౌంట్ లో ఉంది కాబట్టి చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఎవ్రీథింగ్ అండ్ గిఫ్టింగ్ పర్పస్ కావచ్చు, అలాగే ఫోటో ఫ్రేమ్స్ లో కూడా కస్టమైజేషన్ కూడా ఉంది. మన ఇంట్లో ఏదైనా మనకు నచ్చిన ఐడియాల్స్ ఉంటాయి, దేవుడు అమ్మవార్లు కానీ ఇట్లా ఐడియాల్స్ ఉంటాయి కదా, వారికి సంబంధించిన కస్టమైజేషన్ కావాలి, మాకు ఈ సైజులో కావాలి, ఇంతలో కావాలన్నా కూడా వాళ్ళు రెడీ చేసి ఇవ్వగలరు అన్నట్లు ఇంకా. సో I think ఈ వీడియో అందరికి కూడా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. షాపింగ్ పర్పస్ కాకుండా గిఫ్టింగ్ పర్పస్ కానీ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరికి కూడా నచ్చే విధంగా ఉంటుంది అని ఈ షాప్ నేను అనుకుంటున్నాను. And by the by Dasara Deepavali offers మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎవ్రీ 10,000 రూపీస్ బిల్ చేసిన కస్టమర్కి మళ్ళీ డిస్కౌంట్ ఇస్తూ అగైన్ మళ్ళీ మీకు సర్ప్రైజ్ బహుమతి కూడా ఉండడం జరుగుతుంది ఎంజీ జ్యువెలరీ కలెక్షన్ నుంచి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు కాల్ చేసి అప్రోచ్ అవ్వచ్చు. అడ్రస్ కూడా క్లారిటీగా చెప్పాను, వచ్చి విజిట్ అయిపోండి, మంచిగా షాపింగ్ చేసుకోండి. Happy shopping, bye guys.